ఉన్నారు. dk shivakumar deputy సీఎంగా ఆయన ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ దఫానే ఆయన ఆ సీటు మల్లికార్జున ఖర్గే కోసం కేటాయించిన సీటు, ఎవరెవరి కోసం ఏ సీటుని కేటాయించారనేది అక్కడ చాలా స్పష్టంగా రాసి ఉంచారు. మల్లికార్జున్ ఖర్గే పక్కనే ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ సీటు పక్కనే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కోసం కూడా సీట్ని అరేంజ్ చేశారు. ఖర్గే పక్కనే ఆయన కూర్చోబోతున్నారు. సిద్ధరామయ్య అక్కడికి వస్తున్న దృశ్యాలను మనం RTV స్క్రీన్ పైన చూడొచ్చు. సిద్ధరామయ్య అక్కడికి వస్తూ ఉన్నారు. మరికొద్దిసేపట్లోనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు సిద్ధరామయ్య. 2013లో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. 2023లో మళ్ళీ ఆయన కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా, కర్ణాటక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. స్టాలిన్, మల్లికార్జున ఖర్గే, సిద్ధరామయ్య ప్రముఖులందరినీ కూడా మనం ప్రమాణ స్వీకార కార్యక్రమ వేదిక పైన మనం చూడొచ్చు. కమల్ హాసన్ కూడా అక్కడే ఉన్నారు. ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎవరెవరినైతే పిలిచారో వాళ్ళు దాదాపు వచ్చారు. కానీ మమతా బెనర్జీ మాత్రం ఈ కార్యక్రమానికి రాలేదు. హేమంత్ సోరెన్, జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ కూడా ఉన్నారు. నితీష్ కుమార్, తేజస్వి యాదవ్, స్టాలిన్, మెహబూబా ముఫ్తీ, డి రాజా, సీతారాం ఏచూరి, శరద్ పవార్, ఉద్ధవ్ ఠాక్రే, కమల్ హాసన్ వీళ్ళంతా. మన ప్రియాంక గాంధీని కూడా మనం చూడొచ్చు. కాంగ్రెస్ నేతలతో ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. సిద్ధరామయ్య జనానికి అభివాదం చేస్తున్న దృశ్యాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. రెండోసారి ముఖ్యమంత్రిగా, నిజానికి చెప్పుకుంటే వరుసగా రెండోసారి చేస్తున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి, 2013లో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇద్దరు షేక్ హ్యాండ్ తీసుకున్నారు. dk shivakumar ఇద్దరు కూడా పక్క పక్కనే కూడా చూడొచ్చు. ఇద్దరు చేతులు పైకెత్తి ప్రజలకు అభివాదం చేస్తున్న దృశ్యాలు. ఇద్దరు కలిసి కర్ణాటకలో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురాగలిగారు. అక్కడ బీజేపీని ఓడించి ఇద్దరు కలిసి అధికారంలోకి తీసుకొచ్చారు. సో వాళ్ళంతా కూడా ఇద్దరు చేయి చేయి పట్టుకుని పైకి లేపి మేము ఐక్యంగా ఉన్నాము అని. రాహుల్ గాంధీ కూడా మనం చూడొచ్చు. రాహుల్ గాంధీ, dk shivakumar, Siddaramaiah ముగ్గురు కలిపి మేమంతా ఒక్కటే అనే సంకేతాన్ని ఇస్తూ మేమంతా ఐక్యంగా ఉన్నాం, ఐక్యంతో విజయాన్ని సాధించాం, ఐక్యంతో ముందుకు వెళ్దాం అనే ఒక సంకేతాన్ని ఇస్తూ రాహుల్ గాంధీ, dk shivakumar, Siddaramaiah ముగ్గురు కూడా చేతులను పైకెత్తి ప్రజలకు అభివాదం చేశారు. ఒకరు చేయి ఒకరు పట్టుకొని చేతులను కలిసికట్టుగా పైకి ఎత్తి అభివాదం చేశారు ప్రజలకు. మనకి ప్రమాణ స్వీకార కార్యక్రమ వేదికంతా కూడా చాలా సందడిగా కనిపిస్తోంది. ప్రముఖులతో, ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులతో, అలాగే వివిధ పార్టీల నేతల అధ్యక్షులు.